రెండో ప్రశ్నకు సమాధానం ప్లస్ 41.15 మీటర్ల కాంటూర్ నుండి 38,060 ప్రాజెక్టు నిర్వాసితుల కుటుంబాలను R&R పరిహారం అందించవలసి ఉంది. ఇప్పటి వరకు 19,953 పీడిఎఫ్లకు పరిహారం చెల్లించడం జరిగింది. ఇందులో 9,220 పీడిఎఫ్లు షెడ్యూల్ ట్రైబ్స్కి చెందినటువంటి వారు, 2,639 పీడిఎఫ్లు ఎస్సీ వర్గానికి చెందినటువంటి వారు మరియు 8,094 పీడిఎఫ్లు ఇతర వర్గాలకు చెందినటువంటి వారు. మూడవ ప్రశ్నకు సమాధానం ప్రాజెక్టు ఫేజ్ 1 కింద ఇప్పటి వరకు 18,964 లబ్ధిదారులకు ఇళ్ల స్థలాలు కేటాయించడం జరిగింది. ఇందులో 9,960 మంది లబ్ధిదారులు షెడ్యూల్ ట్రైబ్స్కి చెందినవారు, 2,314 మంది లబ్ధిదారులు షెడ్యూల్ కులాలకు చెందినటువంటి వారు, 6,690 మంది లబ్ధిదారులు ఇతర వర్గాల వారికి చెందినటువంటి వారు అధ్యక్ష. Thank you అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి, దయచేసి కూర్చోండి. ఇది మంచి పద్ధతి కాదు, కూర్చోండి.
అధ్యక్ష, ఆర్డర్లో పెట్టండి అధ్యక్ష. ముందు ఏం వినబడటం లేదు, ఆయన ఏం ఆన్సర్ చెప్పారు అధ్యక్ష?
రాంభూపాల్ రెడ్డి గారు
సార్, సార్ మంత్రి గారు నాకు ఆయన ఏం చెప్పారో నాకు అర్థం కాలేదు సార్.
చెప్పారు కదా మీకు.
నేను అనుబంధ ప్రశ్న వేసేదానికి ఆర్డర్లో పెట్టండి సార్ ఫస్ట్. అధ్యక్ష, ఆర్డర్లో పెట్టండి అధ్యక్ష. ముందు ఏం వినబడటం లేదు, ఆయన ఏం ఆన్సర్ చెప్పారు అధ్యక్ష?
రాంభూపాల్ రెడ్డి గారు
సార్, సార్ మంత్రి గారు నాకు ఆయన ఏం చెప్పారో నాకు అర్థం కాలేదు సార్.
చెప్పారు కదా మీకు.
నేను అనుబంధ ప్రశ్న వేసేదానికి ఆర్డర్లో పెట్టండి సార్ ఫస్ట్.